Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili పట్టణంలోని వక్ఫ్ భూముల ఆక్రమణలపై ఏప్రిల్ నాలుగో తేదీన పొదిలి మండల revenue tahsildar, municipal commissioner, station house officer, Waqf board అధికారులు సంయుక్తంగా పరిశీలించి నివేదికను తయారు చేసి పంపాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్థానిక పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం నందు జిల్లా ప్రత్యేక సబ్ కలెక్టర్ పార్థసారథి, అదనపు తహసీల్దార్ షేక్ సాజిదా, మున్సిపల్ వక్ఫ్ బోర్డు అధికారులు ఈ సమావేశంలో సమావేశమై సదరు ఆక్రమణ దగ్గరికి వెళ్లేందుకు పోలీసులు అందుబాటులో లేకపోవడంతో విరమించుకున్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ పార్థసారథి మాట్లాడుతూ త్వరలో అక్రమ కట్టడాల తొలగింపుపై ప్రత్యేక డ్రైవ్ చేస్తామని ఆయన అన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు, స్థానిక ముస్లిం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. మనకి ఈ పొదిలిలో పొదిలిలో దాదాపు మూడు వందల ఇరవై రెండు ఎకరాల మన వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. వీటిలో చాలా వరకు కొన్ని ఎంక్రోచ్మెంట్స్ అయ్యి అయి ఉన్నాయి. వాటిలో కొంతమంది కూడా ఇళ్ల స్థలాలు ఇల్లుగా కూడా నిర్మించుకున్నారు. వాళ్ళందరూ కూడా సిఇఓ ఆఫీస్ నుంచి దాదాపు ఒక యాభై ఒక్క వాటిని నోటీస్ వరకు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కొత్తగా రాత్రికి రాత్రి రెండు మూడు రోజుల్లో కూడా కొత్తగా కొంతమంది కన్స్ట్రక్షన్ మొదలుపెట్టినట్టు మా దృష్టికి వచ్చింది. దాదాపు పది నుంచి పదిహేను నెలల దాకా కొత్తగా నిర్మా నిర్మించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని మా దృష్టికి వస్తే వెంటనే మేము కలెక్టర్ మేడం గారి దృష్టిలో పెట్టి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, తర్వాత స్టేషన్ హౌస్ ఆఫీసర్కి, తర్వాత మున్సిపల్ కమిషనర్కి కూడా మేము లేఖలు పంపించి దాని మీద తొలగించడానికి చర్య తీసుకోవడానికి సిఫార్సు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రావడం జరిగింది. అయితే ఈరోజు మరి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల పోలీసు వాళ్ళు రాలేదు. దానివల్ల మరి మరలా ఇంకోసారి అది పై అధికారుల దృష్టిలో పెట్టి యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే లబ్ధిదారులు ఎవరన్నా ఏదైనా కొనుగోలు చేసుకున్నప్పుడు ల్యాండ్ కొనుగోలు చేసేది, ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి పథకాలను ఇప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో మరి అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా వస్తున్నాయి. దానివల్ల ల్యాండ్ వాల్యూ కూడా పెరుగుంది.
ఎవరైనా దాన్ని ల్యాండ్ కొనుగోలు చేసుకునే ముందు అది ప్రభుత్వ ల్యాండా లేకపోతే ప్రైవేట్ పట్టా ల్యాండ్ అనేది పరిశీలన చేసుకోవాలి. మన ఆర్ఎస్ఆర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆర్ఎస్ఆర్ ఉంటుంది. అన్ని ఆర్ఎస్ఆర్ పరిశీలన చేసుకుని అది కనుక ఎండోమెంటా లేకపోతే పట్టా ల్యాండా లేకపోతే గవర్నమెంట్ ల్యాండా లేకపోతే వక్ఫ్ బోర్డ్ ల్యాండా అనేది వివరాలు కూడా, లేకపోతే ఈనామ్ ల్యాండ్ అనే వివరాలు కూడా దాంట్లో నమోదై ఉంటుంటాయి. దాన్ని చూసుకొని కొనుగోలు చేసుకోవాలి. దాన్ని ఎవరన్నా మాయ మాటలు చెప్పి మీరు అది చేస్తే ఇది చేస్తామని ఎవరు మా మాయ మాటలు చెప్తే ఎవరు కూడా నమ్మొద్దు. దాదాపు అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరి ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంటు గ్రామ సభలు కూడా రెవెన్యూ సదస్సులు కూడా చేసి ప్రజల ముందు కూడా రెవెన్యూ రికార్డ్స్ అన్ని కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ పరిశీలన చేసుకోవాల్సిందని నేను ప్రజలందరూ కోరుతున్నాను. ఎవరు కూడా మాయ మాటలు నమ్మితే మరి తప్పకుండా వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇప్పుడు ఈ యాభై ఒక్క మంది లబ్ధిదారులకి యాభై ఫిఫ్టీ ఫోర్ వన్ నోటీస్ ఇచ్చాం. పదిహేను రోజుల లోపల మాకు ఈ ఇంటిమేట్ చేయమని వాళ్ళ దగ్గర నుంచి ఫర్దర్ యాక్షన్ మన సీఈఓ గారి దృష్టిలో తీసుకొచ్చి వాటి మీద యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. దీని మీద హానరబుల్ కోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేస్తుంది తొలగించడానికి. ఆ విధంగా మరి ఉత్తర్వులు దాన్ని అమలుపరచాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ వన్ వీక్లో దీని మీద యాక్షన్ అనేది ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.